APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి ఆ దేవాది దేవుడి ప్రసాదమైన లడ్డూపై ఒక వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ వివాదానికి ఆజ్యం పోసింది ఎవరంటే ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన గత ఏడాది సెప్టెంబర్లో మరి అన్నీ తెలిసే మాట్లాడారో లేకపోతే తెలియకుండా మాట్లాడారో తెలియదు కానీ తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి ఒక ప్రకటన చేయటం, అది దేశవ్యాప్తంగా సంచలనం కలిగించడం, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కూడా ఈ ప్రకటనను తప్పు పట్టే విధంగా వ్యాఖ్యానించారు. ఆ తర్వాత ఈ వివాదానికి సంబంధించి అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసింది అనే మాటకు ఇంకా కట్టుబడి ఉన్నారా లేదా తెలియదు, కానీ దీనికి సంబంధించి సుప్రీంకోర్టు సిబిఐ పర్యవేక్షణలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీముని ఏర్పాటు చేసింది. ఈ టీము ప్రధానమైన ఉద్దేశం అంటే టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్కి వచ్చేటప్పటికీ వీళ్ళు ప్రధానంగా లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందా, ఈ నెయ్యిలో ఏమైనా కల్తీ జరిగిందా అనేది పరిశీ పరిశీలించాలి వాళ్ళు. దీనికి తగ్గట్టుగానే వాళ్ళు తమ పరిశోధనను ప్రారంభించి ఇది ఇటీవల ఒక రిమాండ్ రిపోర్ట్ అని చెప్పి ఒకటి కొన్ని పత్రికలు బయట పెట్టాయి. నిజానికంటే ఈ రిమాండ్ రిపోర్ట్ అనేది కోర్టుకు ఇవ్వాలి, అది అప్పుడే బయటికి రాకూడదు. కానీ ఇక్కడ కూడా సిట్టు వాళ్ళ ప్రమేయంతోనే ప్రభుత్వ పెద్దల సహకారంతో ఈ రిమాండ్ రిపోర్ట్లోని కొన్ని అంశాలను కొన్ని జాతీయ పత్రికలకు, అది కూడా తిరుపతిలో ఉండే జాతీయ పత్రికల ప్రతినిధులకు వాటిని అందజేయటం, వారు దీనికి సంబంధించి ఒక టీటీడీ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అంటే ఐదేళ్ల పాటు కల్తీ నెయ్యిని వాడింది. ఐదేళ్ల పాటు కల్తీ నెయ్యి వాడేసింది. ఎక్కడ కూడా ఒక్క చుక్క కూడా వాళ్ళు స్వచ్ఛమైన నెయ్యిని వాడలేదు. ఇది ఈ రిమాండ్ రిపోర్టులో ఉందని చెబుతున్న జాతీయ పత్రికల కథనం అది. తర్వాత ఈ నెయ్యి అంట, ఈ కల్తీ నెయ్యి విలువ అంట రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలంట. మూడోది, ఈ సుమారు ఎంతండి, అరవై ఎనిమిది లక్షల కేజీల కల్తీ నెయ్యి ఈ ఐదేళ్లలో వాడేశారు.
ఇది సిట్ చెప్తున్నట్టుగా ఆ పత్రికలు చెబుతున్నాయి. ఇక్కడ విశేషం ఏమిటంటే, ఈ సిట్ కూడా నిజంగా ఈ రిపోర్ట్ నిజమైతే సిట్ కూడా అనేక విషయాల్లో సెల్ఫ్ గోల్ చేసుకున్నట్లుగా కనిపిస్తోంది. రెండోది, ముఖ్యమైన వ్యక్తులను, దీనికి కారకులైన వారిని అరెస్టు చేయకుండా కేవలం రాజకీయ నాయకుల మీద లేకపోతే కొన్ని డైరీ సంస్థల మీదే ఈ సిట్ అనేది ప్రధానంగా దృష్టి సారించినట్లుగా కనిపిస్తోంది. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుందంటే, నిజానికి ఐదు సంవత్సరాల పాటు నిరాటంకంగా టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా చేస్తే దీనిని కనిపెట్టవలసిన వర్గాలేమిటి? దీనికి సంబంధించి ప్రధానంగా ఈ ఎట్లా ఉంటుందంటే, ఈ చెక్స్ అండ్ దీనికి సంబంధించి ఎవరైనా ఒక కాంట్రాక్ట్ పొందిన ఒక డైరీ సంస్థ నెయ్యిని సరఫరా చేస్తే ఆ సరఫరా చేసే ట్యాంకర్తో పాటు ఈ వీళ్ళు ఎన్ఏబిఎల్ నుంచి, అంటే National Accreditation Board for Testing and Calibration Laboratories, ఇవి ఈ సంస్థల దగ్గర నుంచి వాళ్ళు సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అంటే మొదట మొట్టమొదటి వీళ్ళు తమ శాంపిల్ని ఈ ఎన్ఏబిఎల్కి పంపించి ఆ తర్వాత దానిని తిరుమల తిరుపతికి తీసుకొస్తారు. నిజానికి ఏంటంటే ఇది ఈ ఇటువంటి ఈ ఎన్ఏబిఎల్ ల్యాబొరేటరీలు దేశవ్యాప్తంగా నాలుగు వేలు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ల్యాబొరేటరీలే. ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఈ ల్యాబ్లు నూట పద్నాలుగు ఉన్నాయి. తిరుపతికి వచ్చేటప్పటికి ఇది ఎన్జిఓ కాలనీలో ఈ ల్యాబ్ ఉంది. ఇక్కడ ఒక ఒక విషయం మనకి ఏంటంటే స్పష్టమైంది, ఏ ట్యాంకర్ అయినా కానీ ముందు తిరుపతిలోకి ప్రవేశించే ముందు మా నెయ్యి అనేది స్వచ్ఛమైనది అని చెప్పి వాళ్ళు ఎన్ఏబిఎల్ నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి. కాబట్టి ఈ ఐదేళ్లలో వాళ్ళు అటువంటి సర్టిఫికేట్ తీసుకునే ఉండాలి, తీసుకునే ఉంటారు. ఆ తర్వాత దానిని తిరుమలలోని తిరుమల తిరుపతికి చెందిన ల్యాబ్స్ ఉన్నాయి, ఈ టెస్టింగ్ ల్యాబ్స్, అవి కూడా టెస్ట్ చేస్తాయి. ఈ టెస్టుల్లో ఏదైనా తేడా వస్తే వీళ్ళు ఆ నెయ్యిని వెనకకు పంపించేస్తారు. ఇది ప్రొసీజర్. ఇంత ప్రొసీజర్ ఉన్నప్పుడు వీళ్ళు మరి ఎలాగ ఐదేళ్ల పాటు ఇన్ని ఎన్నండి రెండు వందల యాభై కోట్ల విలువైన నెయ్యిని ఎలా సరఫరా చేయగలుగుతారు?
అంటే ఇక్కడ ఈ విషయాన్ని సిట్టు ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ఈ శాంపిల్స్కి సంబంధించి, ఈ పరీక్షలకు సంబంధించి సిట్ ఇప్పటి వరకు మనం ఇందాక అన్నట్టు ఎన్ఏబిఎల్కి సంబంధించిన ఏ అధికారిని ప్రశ్నించలేదు, ఏ ఎన్ఏబిఎల్ సర్టిఫికెట్లను ఎందుకు పరిశీలించలేదు? మీరు బాగా ఉందని చెప్పి ఇచ్చారు కదా, ఎట్లా ఇచ్చారని చెప్పి వాళ్ళని ప్రశ్నించాలి కదా. మీరు కల్తీ జరిగిందని చెప్పి నిర్ధారించినప్పుడు ఈ ఎన్ఏబిఎల్ అధికారులను కూడా మీరు అరెస్ట్ చేయాలి కదా. ఓకే, సెకండ్ ఫేజ్కి వచ్చేటప్పటికి తిరుమలలో కూడా అత్యంత ఆధునికమైన ల్యాబ్స్ ఉన్నాయి ల్యాబ్స్ ఉన్నాయి దాంట్లో సిబ్బంది ఉన్నారు. మరి ఆ సిబ్బంది కూడా అనుమతిస్తేనే కదా ఈ నెయ్యి అనేది తిరుమల శ్రీవారి దానికి సంబంధించి లడ్డూల ప్రసాదం తయారు చేయడానికి వెళుతుంది. మరి మీరు ఇప్పటి వరకు ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి చెందిన ఈ ల్యాబ్ అధికారులను, ఉద్యోగులను ఎందుకు ప్రశ్నించలేదు? వారి ఇచ్చిన సర్టిఫికెట్లను మీరు ఎందుకు పరిశీలించలేదు? మీరు ఆల్రెడీ నిర్ధారించారు కల్తీ జరిగిపోయిందని చెప్పి. ఇప్పటికే మీరు కొన్ని అరెస్టులు కూడా చేశారు. ఒకవైపు మీరు అరెస్టులు చేశామని చెప్పి చెబుతూ ఎవరిని కొన్ని డైరీలని, ఆ డైరీలన్నీ కూడా మీకు తప్పు అది కల్తీని సరఫరా చేసిందని చెప్పి నిర్ధారణకు వచ్చారు, అరెస్ట్ చేశారు. మరి ఈ నిర్ధారణ చేయటానికి ఒక రకమైన కారణం ఏంటంటే ఈ వీళ్ళు ఇచ్చిన అనుమతి, ఈ ల్యాబులు ఇచ్చిన అనుమతి. మరి ఈ ల్యాబులను ఎందుకు మీరు తనిఖీ చేయలేదు? ఈ ల్యాబుల్లో ఉన్న సిబ్బందిని మీరు ఎందుకు ప్రశ్నించలేదు? మీరు ఆల్రెడీ నిర్ధారించారు కాబట్టి కల్తీ జరిగిందని చెప్పి వీరిని ఎందుకు అరెస్టు చేయలేదు? ఎందుకు మీకు వీరి పట్ల ఇంత ఉదాసీనత, నిజంగా జరిగిందా జరగలేదని అన్న అనుమానం కలిగే విధంగా మీరు ఎందుకు వ్యవహరిస్తున్నారు? ఇది ఈ చూడటానికి ఏదో చిన్న విషయంలా కనిపిస్తుంది, కానీ ఇన్ని సంవత్సరాల పాటు కల్తీ నెయ్యి జరిగి ఉంటే, నెయ్యి కల్తీ జరిగి ఉంటే ఎలా ఈ ల్యాబ్స్ అనుమతించాయి? ఈ విషయం మీద సిట్టు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? రెండోది, ఈ సిట్టు చెప్పిన దాని ప్రకారం గత ఏడాది జూలైలో తొమ్మిది ఏఆర్ డైరీ సరఫరా చేసిన ట్యాంకర్లలో తొమ్మిది తొమ్మిదో బహుశా నాలుగు అయి ఉంటాయి. నాలుగు ట్యాంకర్లను తిప్పి పంపిస్తారు. ఎందుకు? అక్కడ నెయ్యి నాణ్యత బాగా లేదని చెప్పి. ఈ నాణ్యత బాగా లేదని చెప్పింది ఎవరు? ఈ తిరుమలలో ఉన్న ల్యాబులే. అయితే ఈ ల్యాబులు చెప్పిన దానిని ప్రామాణికంగా తీసుకొని వాళ్ళు వెనక్కి పంపించేశారు. అయితే సిట్ ఏం ఉపయోగిస్తుందంటే ఈ నాలుగు ట్యాంకర్లను కూడా ఏఆర్ డైరీ వాళ్ళు తిరిగి వెనక్కి తీసుకువెళ్లకుండా తిరుపతిలో ఉన్న వైష్ణవి డైరీకి సమీపంలో ఉన్న ఒక స్టోన్ క్రషింగ్ యూనిట్కి తీసుకెళ్ళి అక్కడ ఈ ఈ నెయ్యిలో మరి కాస్త నిజమైన నికార్సైన నెయ్యిని కలిపి కొన్ని కెమికల్స్ అవి తగ్గించి మళ్ళీ పంపించారంట. పంపిస్తే అప్పుడు వాటిని తిరుమలలో ల్యాబ్స్ అనుమతించినాయి అంట. మళ్ళీ పంపించినప్పటికీ కూడా అప్పుడు కూడా వారు మనం ఇందాక అనుకున్నట్టు ఈ N A B L, National Accreditation Board for Testing and Calibration Laboratories వారి సర్టిఫికేట్తోనే లోపలికి వచ్చారు. తిరుమలకు సంబంధించి ఆ ల్యాబుల అనుమతితోనే అవి ప్రసాద తయారీకి వెళ్ళాయి. ఎలా వెళతాయండి అవి? మరి ఇంత ఈ ఈ టెస్టింగ్ ల్యాబుల వాళ్ళు ఇంత మతలబు చేస్తూ ఉంటుంటే, ఇంత అన్యాయం చేస్తూ ఉంటుంటే, పరమ పవిత్రమైన లడ్డూకి అపవిత్ర కలిగిస్తూ ఉంటుంటే మీరు మీరు ఇప్పటి వరకు వారి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? అసలు ఎందుకు వారిని ప్రశ్నించలేదు? మీరు ఎంతసేపు కూడా ఈ బోలే బాబా డైరీకి అక్కడ వాళ్ళకి ఆవులు లేవు, గేదెలు లేవు, వాళ్ళు ఎట్లా సరఫరా చేస్తారు అని అంటారు మీరు. అసలు బోలే బాబా డైరీకి ఆవులున్నా గేదెలున్నప్పటికీ కూడా ఇక్కడ మరో విషయం ఏంటంటే, ఏఆర్ డైరీ కల్తీ చేసిన నెయ్యిని కొనుగోలు చేసింది. ఎక్కడి నుంచి? బోలే బాబా డైరీ నుంచి. అలాగే ఇంకా ఇంకా మరికొన్ని ఉన్నాయి. అది తర్వాత దీనికి సంబంధించి ఇంకా మూడు, Sri Vaishnavi dairy, Mal Ganga milk dairy నుంచి ఏఆర్ డైరీ ఈ కల్తీ నెయ్యి కొనుగోలు చేసిందంట. ఏఆర్ డైరీకి టీటీడీకి మధ్యన ఒప్పందం ఉంది నెయ్యి సరఫరా చేయడానికి. ఈ ఏఆర్ డైరీ ఏం చేసిందంటే ఈ కల్తీ నెయ్యిని సరఫరా చేసి నుంచి కొనుగోలుకు ఈ Sri Vaishnavi dairy, Mal Ganga dairy, Bhole Baba dairy నుంచి ఈ కల్తీ నెయ్యి కొనుగోలు చేసింది. ఇక్కడ ఒక మర్మం మనం ఆలోచించాలి. ఏఆర్ డైరీయే తిరుపతిలో స్టోన్ క్రషింగ్ చేసే యూనిట్ దగ్గర నెయ్యిని కల్తీ చేసే శక్తి ఉన్నప్పుడు అసలు ఈ ఏఆర్ డైరీ ఈ మూడు కంపెనీల నుంచి ఎందుకు కొనుగోలు చేయాలి కల్తీ నెయ్యిని? కల్తీ నెయ్యే మీరు నిర్ధారించారు, బాగానే ఉంది. అయితే ఆ కల్తీ ఏదో ఏఆర్ డైరీయే చేసుకుని ఆ మార్జిన్స్ ఏవో వాళ్ళే మిగిల్చుకోవచ్చు కదా. ఎందుకంటే మీరు కల్తీ నెయ్యి సరఫరా చేసినప్పటికీ దానికి ఆమోద ముద్ర వేయటానికి ల్యాబులు సిబ్బంది ఉన్నారు కదా, మరి ఆ పని ఎందుకు చేయలేదు? అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఈ ఈ సిట్టు కూడా వాళ్ళు ఎందుకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మాత్రమే తీసుకుంటారు. అక్కడ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏఆర్ డైరీకి సంబంధించి ట్యాంకర్లు అనుమతించారు. మరి వాటి మీద మీరు ఎందుకు దర్యాప్తు జరపట్లేదు?
ఇంకొక విషయం ఏంటంటే, అసలు ఏదైనా కానీ ఏఆర్ డైరీకి అంటే త్రూ మన దగ్గర అనుకున్నాం కదా, బోలేబాబా డైరీ, అలాగే వైష్ణవి డైరీ, మాల్గంగా డైరీ, ఈ ఈ డైరీల నుంచి కల్తీ నెయ్యి వచ్చిందని చెప్పారు కదా. ఈ కల్తీ నెయ్యిని శాంపిల్స్ మీరు సేకరించారా? సేకరించి ఎక్కడ టెస్ట్ చేయించారు? నిజానికి సేక ఈ నిజానికి ఎక్కడైనా కానీ ఇటువంటి శాంపిల్స్ సేకరించాలి అంటే దానికి సంబంధించి కొంత తతంగం ఉంటుందండి. అది అది ఈ శాంపిల్స్ అన్నీ కూడా ఇద్దరు శా ఇద్దరు సాక్షుల సమక్షంలో మల్టిపుల్ శాంపిల్స్, ఒకటి కాదండి అనేక శాంపిల్స్ తీయాలి. ఈ మొత్తం ప్రక్రియను వీడియోగ్రాఫ్ చేయాలి. సాక్షుల సమక్షంలోనే ఈ శాంపిల్స్కు సీలు వేయాలి. ఈ శాంపిల్స్ను ఒకటి కన్నా ఎక్కువ ల్యాబులకు పంపాలి. ఎన్నున్నాయి చూడండి. ఈ ల్యాబ్ రిపోర్టుల్లో వైరుధ్యం ఉంటే, అంటే ఒక ల్యాబ్ రిపోర్ట్కి ఇంకో ల్యాబ్ రిపోర్ట్కి పొంతన లేకపోతే ఈ శాంపిల్స్ను మరోసారి పరీక్షించాలి, లేదా వాటిని విదేశాలకు పంపి రిపోర్టు తీసుకోవాలి. ఇది స్టాండర్డ్ ప్రొసీజర్. మరి ఇట్లా చేశారా అంటే సిట్టు మేము కల్తీ నెయ్యి కనుక్కున్నాం, ఐదేళ్ల పాటు కల్తీ నెయ్యి జరిగిందని చెప్పి చెప్తున్నారు. మీరు ఈ శాంపిల్స్ను సేకరించారా? సేకరించిన శాంపిల్స్ని మీరు ఎక్కడ టెస్ట్ చేయించారు? ఈ టెస్ట్లో ఏమైనా వైరుధ్యం ఉందా? మీరు సాక్షుల సమక్షంలో దీన్ని సేకరించారా? మల్టిపుల్ శాంపిల్స్ మీరు సేకరించారా? ఇవన్నిటికీ కూడా సిట్టు రేపు న్యాయస్థానంలో సమాధానం చెప్పుకోవాల్సి వస్తోంది. సిట్ అనేది సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనేదిగా ఉండకూడదు. ఎందుకంటే ఈ దర్యాప్తు అనేది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సిబిఐ పర్యవేక్షణలో జరుగుతోంది. ఇలా జరుగుతున్న ఈ దర్యాప్తు రిమాండ్ రిపోర్ట్లో కూడా కొన్ని అంశాలు హాస్యాస్పదంగానో లేకపోతే లోపభూయిష్టంగానో ఉండటం అనేది జరుగుతోంది. ఇటువంటి లోపభూయిష్టమైన రిమాండ్ రిపోర్ట్లను కోర్టులు ఎంతవరకు అనుమతిస్తాయో కూడా సిట్ అధికారులు ఆలోచించుకోవాలి. సమగ్రంగా చేయండి. మీరు కక్షగట్టి ఒకరిని మాత్రమే, కొంతమందిని మాత్రమే టార్గెట్ చేసి మిగతా వారిని మీరు వదిలేయటం అనేది ఈ సిట్ అనే దర్యాప్తు సంస్థకే కాదండి, సిబిఐకి అలాగే సుప్రీంకోర్టుకు కూడా ఇబ్బందికరంగా మారే పరిస్థితులు దయచేసి తీసుకురావద్దని చెప్పి కోరుకుంటూ నమస్తే.